హ్మ్.
ఇది పచ్చి దగా కదా.
హ్మ్.
అయోధ్యకు పంపించిన లడ్డూలు నాకు తెలిసి అయోధ్యకు పంపించిన లడ్డూల్ని ప్రత్యేకంగా చేయించారు.
హ్మ్.
ఏది మనకి శ్రీవారికి సంబంధించినటువంటి రెండు, ఒకటి భక్తులకు పెట్టే ప్రసాదం కాకుండా కైంకర్యాల కోసం ఒక నెయ్యి వాడతారు.
హ్మ్. అవును.
కేజీ 1850 రూపాయలు.
హ్మ్.
రాజస్థాన్లో 3 లక్షల గోవుల్ని పెంచి ఒక ఆశ్రమం ఉంది.
హ్మ్.
ఆశ్రమం వాళ్ళు పాలు చిలికి, మజ్జిగ చిలికి వాటిట్లో నుంచి తీసిన వెన్నతోనే నెయ్యి తయారు చేస్తారు.
హ్మ్. హ్మ్.
అది టిన్ను 2000 రూపాయలు కూడా, కేజీ 2000 రూపాయలు కూడా ఉంటుంది అది.
హుహు. హ్మ్.
దాన్ని 1850 రూపాయలకి టీటీడీకి సప్లై చేస్తారు. ఆ నెయ్యితో ఇవి చేస్తారు.
హ్మ్.
అదే నెయ్యితో అయోధ్యకు పంపించారు వీళ్ళు, నాకు తెలిసినంతవరకు.
ఓకే. హ్మ్.
ఒకవేళ అట్లా కాకపోయినా ప్రత్యేకంగా తయారు చేయించారు.
హుహు.
అయోధ్యకు ప్రత్యేకంగా తయారు చేయించినప్పుడు క్వాలిటీతోనే తయారు చేస్తారు.
క్వాలిటీనే పంపిస్తారు గదా! హ్మ్.
దాంట్లో కల్తీ అని ఎవరు చెప్పారు? పోనీ తిన్నటువంటి వాళ్ళు ప్రధానమంత్రి వాళ్ళకి తెలియదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా అక్కడికి వెళ్ళిన స్వామీజీలకి తెలియదా? అందులో నువ్వు చెప్పినట్టు చేప కొవ్వు అయితే వాసన రాదా?
అదే గదా! హ్మ్.
చేప నూనె వాసన అది వాడిన వాళ్ళకి ప్రతి ఒక్కడికి తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేప నూనె అనేటటువంటిది చాలా జిడ్డు వాసన. అది 2 రోజులకే అది మొత్తం కంపు కంపు అయిపోతుంది.
అవును. హ్మ్.
దాన్ని దాచేసేటటువంటి టెక్నాలజీ ఉంటే అది గొప్పోడిక.
హ్మ్. హ్మ్.
చేప నూనె, ఆవు మాంసానికి సంబంధించిన నూనె వాడితే ఇక్కడ వాస్తవాన్ని మనం ఖచ్చితంగా ట్రై చేయాలి.
హ్మ్. అవును. హ్మ్.
సనాతన ధర్మానికి సంబంధించిన ఇష్యూ ఇది.
హ్మ్.
కానీ ఇది అయోధ్యకి అది పంపించారని ఈయన ధృవీకరిస్తున్నాడు.
ఒక రకంగా కొత్త పాయింట్ తీశారు మరి ఈయన. మరి దీనికి నిజంగా వైసీపీ సమాధానం చెప్పాలి.
అంటే రెచ్చగొట్టడం.